Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome friends, welcome. అలాగే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం ఒక మార్మిక కథ, ఓషో గారు ఎంతో చక్కగా మనకు ఈ స్టోరీని వివరించారు. తావో మత గ్రంథంలోనిది ఈ స్టోరీ, మార్మికమైన కథ. కథ పేరేమో నిజంగానే చిత్రం. మరి తెలుసుకుందామా ఇప్పుడు ఫ్రెండ్స్? ఒక మహారాజు ఉంటారనమాట. అతనికి పడక గది అంటే బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ గోడ పైన హిమాలయ శిఖరాల దృశ్యం ఉంటే బాగుంటుంది అని అతనికి మహారాజు కనిపిస్తుంది అనమాట. వెంటనే తక్షణమే దండోరా వేపించి రాజ్యంలో ప్రముఖ అంటే చక్కగా చిత్రకారులు అంటే ప్రముఖ చిత్రకారులు ఉంటారు కదా, వాళ్ళని పిలంపిస్తాడనమాట. వాళ్ళు వచ్చి వచ్చిన వెంటనే వాళ్ళకి చూపిస్తాడు, నా పడక గది గోడ మీద హిమాలయ దృశ్యాలు అంటే హిమాలయ శిఖరాల ఆకృతి దృశ్యాలంటే అలా ఉండాలి అని నాకు చాలా చూడముచ్చటగా ఉంటుంది అని నాకు దాన్ని మీరు రంగులతో చక్కగా తీర్చిదిద్దాలి అని అతనే అంటే రాజే తీసుకొని పోయి అతని బెడ్రూమ్లో ఉన్న గోడను చూపిస్తాడనమాట. ఆ చిత్రకారుడు అంటే పెయింటర్ వచ్చింటాడు కదా, ఓ మహారాజా మీ ఆజ్ఞను చక్కగా శిరసావిస్తా, అంటే నేను చక్కగా వేస్తాను, కానీ నాకు కొంచెం టైం ఇవ్వండి అంటాడనమాట. నేను ఆ బొమ్మ అంటే ఆ చిత్రము మా ఇంటి గోడ మీద వేసుకొని మీకు చూపిస్తాను మహారాజా, దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మీరు చెప్పండి, అప్పుడు వచ్చి నేను మీ గోడ మీద చక్కగా మీకు కావాల్సిన రంగులతో చిత్రాన్ని, ఆ హిమాలయ శిఖరాల చిత్రాన్ని గీస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినతోనే అంటే అతనికి కొంచెం అంటే అతను బొమ్మలు ఆ చిత్రం వేయాలి కదా, కొంత డబ్బు ఇచ్చి వెళ్ళి పంపించేస్తాడనమాట. రెండేళ్ళు దాటుతుంది, మూడేళ్ళు దాటుతుంది, ఆ చిత్రకారుడు రానే రాడనమాట. రాజుకి చాలా ఆలోచనలు అయితే ఎందుకు రాలేదు అనే ఆలోచన వెంటాడుతూ ఉంటుందన్నమాట. అనుకోకుండా ఒకరోజు ఆ చిత్రకారుడు వస్తాడు రాజభవనానికి వచ్చి, మహారాజా నేను చిత్రాన్ని సిద్ధం చేసేసాను, మీరు మా ఇంటికి వచ్చి మరి దాన్ని చూసినారంటే ఆ చిత్రాన్ని అదేమైనా మార్పులు చేసేది ఉంటే చేస్తాను రండి అని అంటాడనమాట. సరే అని రాజు వెళతాడు. వాళ్ళ ఇంటి గోడ మీద ఉన్న చిత్రాన్ని చాలా అంటే పరిశీలిస్తాడు, చూస్తాడనమాట. అబ్బా అద్భుతం, చాలా నేను ఊహించిన దానికన్నా నువ్వు ఎన్నో రెట్లు ఆకర్షణీయంగా దాన్ని గీసావు, నేను గీసావు, నేను ఎన్నోసార్లు హిమాలయానికి వెళ్ళాను, వాటి నా పర్వత శిఖరాలు ఎంతో అందంగా ఉన్నాయి, ప్రత్యక్షంగా చూసి పరవశించిపోయాను. కానీ ఈ చిత్రంలో అతనికి ఆ అందం అంటే ఆ చిత్రంలోని ఆ శిఖరాల అందము ఏకంగా అది అంతే ఉన్నత లోకాలకు తీసుకొని పోతుందేమో అనేటట్లు ఉందన్నమాట ఆ చిత్రం. రాజుకు నోట మాట రాకుండా కొయ్య బొమ్మలాగా అయిపోతాడనమాట. కానీ తేరుకొని, నేను ఎన్నోసార్లు హిమాలయానికి వెళ్ళొచ్చాను, కానీ నాకు అక్కడ పైకి వెళ్ళేటప్పుడు ఆ బాట కనిపించలేదు అని అంటాడనమాట. అంటే అక్కడ పైనికి వెళ్ళే బాట, బాట అంటే దావ అనమాట, చూడలేదు, నీకు ఎలా తట్టింది ఈ ఆలోచన అంటాడనమాట. నాకు కూడా తెలియదు మహారాజా, ఉండండి నేను తెలుసుకొని వెళ్తానని ఆ చిత్రంలోకి వెళ్ళిపోతా వెళ్ళిపోతాడనమాట. ఆ చిత్రకారుడు అదృశ్యమైపోతాడు. చూడండి ఫ్రెండ్స్, మనము దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఇది నమ్మశక్యం కాకుండా వింతగా ఉంది కదా కథ, మార్మికమైన కథ. ఒక చిత్రపటంలోనికి చిత్రకారుడు నడిచి వెళ్ళడం ఏమిటి, తిరిగి రాకపోవడం ఏమిటి, అదృశ్యమైపోవడం ఏమిటి, కల్పితమే ఇది. కానీ మనం దీంట్లో అర్థం చేసుకోవాల్సిన నిగూఢమైన అర్థం ఏమిటంటే ఫ్రెండ్స్, ఆ చిత్రానికి చాలా చక్కగా వేశాడు అతను. అంటే ఇక్కడ ఏం మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనము ఏ పని చేస్తున్నా, ఇప్పుడు ఒక కవి ఒక పద్యం కవిత్వం చే రాస్తూ ఉంటే దాంట్లో లీనమైపోవాలి. మరి చ చిత్రకారుడు కూడా ఆ చిత్రం వేసేటప్పుడు దాంట్లో పూర్తిగా లీనమైపోతాడు, అవునా? అలా లీనమైపోయినప్పుడు అంటే అదే ఒక దివ్యంగా మన అతనికి అనిపిస్తుంది అనమాట. అంటే భక్తి కూడా అటువంటిదే, దేవుడి విషయం కూడా అంతే కదా ఫ్రెండ్స్. మరి మనం భగవంతుని భక్తిలో నిమగ్నమైపోయామనుకోండి, దేవునికి సాధ్యం కానిది ఏదీ లేదని భావించే వాళ్ళు కూడా ఉంటారు. ఆ సర్వంతర్యామితో అనుసంధానం అవుతారు. అంటే ఆ భగవంతుడు చేయనిది ఏదీ లేదు అని అతనిలో ఏమైపోతారు, ఐక్యత అయిపోతారు, అనుసంధానం అయిపోతారు. వారికి దేవుడి పట్ల ఎలాంటి అనుమానము ఉండదు. అంతేకాకుండా నేను అనే భావన కూడా తొలగిపోతుంది ఫ్రెండ్స్. వారిలో దైవం ఏమవుతుంది అంటే ప్రకాశిస్తుంది. మరి తావో మత గ్రంథాల్లో ఈ కథ ఎంత చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి ఓషో గారు మనకు వివరించారు. మరి ఫ్రెండ్స్ చక్కగా మరి ధ్యానం చేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేయాలి ధ్యానం అంటే, మరి సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని ఒడిలో పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి friends. Thank you. Hi friends.